ఎడారిలో సెలయేర్లు, డిసెంబర్ 18. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. రోమా 8:37. సాక్షాత్తు నీతో పోరాడే శత్రువులను, నీకు ఎదురై నిలిచిన శక్తులను నీకు దేవుని సన్నిధికి చేరడానికి సహాయపడే మెట్లుగా మలుచుకోవచ్చు. సువార్తలోని సౌకర్యం ఇదే. దేవుని బహుమానాల్లోని గొప్పతనం ఇదే. కమ్ముకు వస్తున్న చీకటిని, నాలుకలు చాపి చెలరేగే మెరుపుల్ని చూస్తూ కొండల్లో తన గుహ ఎదుట నిశ్చలంగా కూర్చుని ఉంటుంది డేగ. తుఫాను వంక ఒక కంటితో, మళ్ళీ రెండో కంటితో చూస్తూ ఉంటుంది. అయితే పెనుగాలి తనని తాకిన తర్వాతనే అది చలిస్తుంది. ఒక్కసారి కూత పెట్టి తన రొమ్మును గాలికెదురుగా తిప్పి ఆ గాలి సాయంతోనే ఆకాశంలోకి ఎగిరిపోతుంది. తన వాళ్ళందరూ ఇలానే ఉండాలని దేవుని ఆకాంక్ష. వాళ్ళంతా విజేతలై తుఫాను మేఘాలను తమకు రథాలుగా చేసుకోవాలని ఆయన కోరిక. గెలిచిన సైన్యం ఓడిపోయిన సైన్యాన్ని తరుముతుంది. ఆయుధాలను, ఆహార పదార్థాలను స్వాధీనం చేసుకుంటుంది. పైన చదివిన వాక్యానికి అర్థం ఇదే. దోపుడు సొమ్ము చాలా ఉంది, నీవు దాన్ని స్వాధీనం చేసుకున్నావా? భయంకరమైన బాధల లోయలోకి నువ్వు వెళ్ళినప్పుడు దోపుడు సొమ్మును తెచ్చుకున్నావా? నీకు ఆ బలమైన గాయం తగిలినప్పుడు, నీ సమస్తము నాశనమైపోయిందని నీవు అనుకున్నప్పుడు, ఆ స్థితిలో నుండి ఇంకా ధన్యజీవిగా బయటపడేటట్టు క్రీస్తులో నమ్మకం ఉంచావా? శత్రువుల వస్తువులన్నీ స్వాధీనం చేసుకుని మనం వాడుకోవాలంటే అత్యధిక విజయం పొందగలిగి ఉండాలి. నిన్ను కూల్చడానికి వచ్చిన వాటిని జయించి దాన్ని నువ్వే వాడుకో. ఇంగ్లాండ్లో డాక్టర్ మూన్ అనే ఆయన గ్రుడ్డివాడైపోయినప్పుడు ఇలా అన్నాడు: దేవా, గ్రుడ్డితనం అనే ఈ తలాంతును స్వీకరిస్తున్నాను. దీన్ని నీ మహిమ కొరకు వాడగలిగేలా, నీ రాకడలో దీన్ని వడ్డీతో సహా నీకు తిరిగి అప్పగించగలిగేలా సహాయం చెయ్యి. అప్పుడు దేవుడు గ్రుడ్డి వాళ్ళ కోసం మూన్ అక్షరమాలను కనిపెట్టగలిగే తెలివిని ఆయనకిచ్చాడు. దీని ద్వారా ఎందరో చూపులేని వాళ్ళు దేవుని వాక్యాన్ని చదవగలిగారు. చాలామంది రక్షణ పొందారు. దేవుడు పౌలుకున్న ముళ్ళును తీసేయలేదు, అంతకంటే ఎక్కువ మేలే చేశాడు. ఆ ముళ్ళుని వంచి పౌలుకి లోబడేలా చేశాడు. సింహాసనాలు చేసిన సేవ కంటే ముళ్ళు చేసిన సేవ శ్రేష్టమైనది. Praise the Lord.